ఎలాంటి ఆధారాలేకుండా బంజారాహిల్స్, ముషీరాబాద్ పోలీసులు నమోదు చేసిన రెండు వేర్వేరు కేసులను కొట్టివేయాలని కోరుతూ BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ హైకోర్టులో రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. బిల్డర్లు, కాంట్రాక్టర్ల నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వసూలు చేసిన 2500 కోట్ల రూపాయలను ఢిల్లీకి పంపారంటూ గత ఏడాది మార్చి 27న కేటీఆర్ చేసిన ఆరోపణలపై కాంగ్రెస్ కు చెందిన శ్రీనివాసరావు ఫిర్యాదు మేరకు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఈ కేసును కొట్టివేయాలని కేటీఆర్ పిటిషన్ దాఖలు చేశారు. ముఖ్యమంత్రిని ఉద్దేశపూర్వకంగా అవమానించలేదని, తన ఆరోపణల వల్ల ఎలాంటి శాంతి భద్రతలకు భంగం వాటిల్లలేదని తెలిపారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారన్న ఆరోపణపై ముషీరాబాద్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసును కొట్టివేయాలని కేటీఆర్ హైకోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశారు. 2023 నవంబర్ 27న ఎన్నికల ప్రచార ర్యాలీలో బాణాసంచా కాల్చడం ద్వారా ప్రజలకు ఇబ్బంది కలిగించారంటూ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైందని పిటిషన్లో పేర్కొన్నారు. బాణాసంచా పేలుళ్ల వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు ఎవరూ ఫిర్యాదు చేయలేదన్నారు. కేసు విచారణ ప్రక్రియను నిలిపివేయాలని కోరారు.